మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం, ఇది హెచ్చరిక. మళ్ళీ మాట్లాడండి, తప్పు మాట్లాడండి, మళ్ళీ వస్తాం. కాబట్టి దీన్ని ఆపేయండి. మీ పరామర్శ కోసం పాపం ఆయన దారి ఖర్చులకి ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది గనక రిపీట్ అయితే ఒక్కళ్ళం కాదు, ఈసారి ఒక మహిళని మీరు అవమానించినందుకు గుంటూరు మహిళ గల్లా మాధవి గుంటూరు మహిళలను వేసుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇదే మళ్ళీ మీరు పదే పదే గనక ప్రవోక్ చేస్తూ, డైవర్స్ చేస్తూ, మితిమీరిన వేషాలు గనక వేస్తే ఈరోజు గుంటూరు మహిళ కాదు, ఆంధ్ర మహిళ వస్తుంది బయటికి. మీరు అది గుర్తుపెట్టు.
Hello, welcome to our JMMJ Media. ఈ వీడియోలో కనపడుతుంది గల్లా మాధవి. ప్రస్తుతం ఏపీలో పెద్దగా పరిచయం అక్కర్లేని గుంటూరు వెస్ట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. కేవలం 20 నెలల రాజకీయ అనుభవం, దాదాపు 3 దశాబ్దాలకు పైగా అనుభవం ఉన్న ఒక మాజీ మంత్రి ఇంటిపైనే దాడికి పాల్పడటం, తామే దాడికి పాల్పడ్డామని స్వయంగా మీడియా ముందు ఒప్పుకోవడం, అవసరమైతే మళ్ళీ ఇలాగే చేస్తామనడం, మొత్తానికి అధిష్టానం దృష్టిలో పడడానికి చేసిన సాహసం ఫలించినట్లేనా? మరోసారి జగన్ పరామర్శకు వస్తే బాధితులు ఆస్తులు అమ్ముకోవాలంటున్నారు. మరి నిన్నటి జగన్ పర్యటనలో ప్రజల స్పందన చూశాక మరోసారి మీరు ఇటువంటి దాడులు చేయాలంటే ఏమమ్ముకోవాల్సి వస్తుందో మీరు కూడా ఆలోచించుకోండి.
ఎటు చూసినా కూడా జన సంద్రమే కనిపిస్తుంది. జంగల్ రాజుపై జన గర్జన ఎలా ఉంటుంది అన్నది ఒకసారి కూటమి నేతలకంతా కనువిప్పు కలిగేలా చూస్తున్న ఆ దృశ్యాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వ పాలనపైన పెరుగుతున్న ప్రజా అసంతృప్తికి ఇది నిదర్శనమని చెప్పొచ్చు. మరి కాసేపట్లో అంబటి రాంబాబు నివాసానికి చేరుకునున్నారు వైఎస్ జగన్. అక్కడికి చేరుకున్న తర్వాత అంబటి కుటుంబాన్ని పరామర్శిస్తారు. పరామర్శించిన అనంతరం టీడీపీ కూటమి దుండగుల దాడిలో ధ్వంసమైనటువంటి ఇల్లుని అలాగే ఆఫీస్ని కూడా పరిశీలించనున్నారు వైఎస్ జగన్. మనం చూస్తున్నాం పట్టాభిపురంలో వైఎస్ జగన్ ప్రజా అభిమానానికి అభివాదం చేస్తున్న దృశ్యాలు.
ఏది ఏమైనా వర్తమాన రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు స్థాయిని దాటిపోవడం విచారించదగ్గ పరిణామం. చంద్రబాబు గారి పట్ల అంబటి రాంబాబు గారు ఆ స్థాయిలో మాట్లాడడం ఆక్షేపణీయమే. దానికి ఆయన పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. అయినా కేసు పెట్టారు. ప్రస్తుతం ఆ విషయం కోర్టు పరిధిలో ఉన్నది కనుక విశ్లేషణ అనవసరం. మేమే దాడి చేశామన్న ఎమ్మెల్యే గారిపై పెట్టిన కేసులో నమోదు చేసిన సెక్షన్ల గురించి చర్చ కూడా అనవసరమే.
ప్రజాప్రతినిధిగా తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఇటువంటి ఎమ్మెల్యేలందరూ మిగిలిన పదవీ కాలంలో అయినా ఇటువంటి దుందుడుకు చర్యలు కాకుండా ప్రజా సమస్యలపైన, నియోజకవర్గ అభివృద్ధిపైన దృష్టి సారిస్తే మంచిదనే అభిప్రాయం మెజారిటీ ప్రజల్లో వ్యక్తమవుతోంది. పైగా ఇటువంటి తొందరపాటు దాడుల వలన అవతలి వారికి ప్రజలలో సానుభూతి కలగడానికి మీరే పరోక్షంగా దోహదం చేయడం అవుతుందనే వాస్తవం కూడా మీరు ఆలోచించుకోవాలి.